Hello friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా స్కూలు పిల్లలందరికీ మనకేంటంటే పదిహేను వేల రూపాయలు అయితే విడుదల చేయబోతున్నారండి. సో ఇది మనకు tallikivandanam అనే పథకం ద్వారా విడుదల చేయబోతున్నారు. ఈ tallikivandanam పథకానికి సంబంధించిన పదిహేను వేల రూపాయలు మీరు పొందాలంటే తప్పనిసరిగా ఈ ఒక్కటి ఉంటేనే మేము డబ్బులు వేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతున్నారు. అయితే ఈ కొత్త షరతు అనేది ఇప్పుడే విడుదల చేశారు. అయితే ప్రభుత్వం విడుదల చేసినటువంటి ఆ ఒక్క షరతు ఏంది, కొత్త షరతు ఏంది, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. దీనికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్లో మనకి ఏమేమి డీటెయిల్స్ ఇచ్చారు ఏంటనేది మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. AP లో tallikivandanam పథకంపై బిగ్ అప్డేట్ అయితే వచ్చిందండి. విద్యా సంవత్సరం ప్రారంభంలో tallikivandanam పథకం అమలు చేస్తున్నామని చెప్పేసి ప్రభుత్వం భావిస్తుంది. ఇందుకు సంబంధించినటువంటి మార్గదర్శకాలను కూడా అయితే అధికారులు విడుదల చేశారు. ఈ tallikivandanam పథకానికి సంబంధించి ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం అయితే తీసుకుంది. విద్యార్థులకు సంబంధించి ప్రోత్సహించడమే లక్ష్యంగా ఈ పథకాలు పథకం యొక్క ప్రయోజనాలు పొందాలంటే కనీసం డెబ్బై ఐదు శాతం హాజరైతే ఉండాలని చెప్పేసి షరతు అయితే విధించింది. ఈ పథకం కింద విద్యార్థులకు తల్లులకు మనకు పదిహేను వేల రూపాయలు ఆర్థిక సాయం అయితే అందించబోతున్నారు. అయితే ఈ పదిహేను వేల రూపాయలు జమ చేయాలా లేదా ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున రెండు విడతలుగా జమ చేయాలా అన్న దానిపై త్వరలో ఒక స్పష్టత అనేది తీసుకురాబోతున్నారండి ప్రభుత్వము. అయితే ఈ తల్లికి వందనానికి సంబంధించి ప్రతి విద్యార్థికి డెబ్బై ఐదు శాతం హాజరు ఉంటేనే వారికి డబ్బులు వేస్తాము, లేదంటే కనుక వారికి డబ్బులు రావు అని చెప్పేసి డైరెక్ట్గా ప్రభుత్వం అయితే చెబుతున్నారు. అయితే ఈ tallikivandanam అనగా మనకు గత ప్రభుత్వంలో అమ్మ ఒడి అనే పథకం ద్వారా పదిహేను వేల రూపాయలు ఒక సంవత్సరానికి డైరెక్ట్గా వేశారు. మళ్ళీ ఏంటంటే పదమూడు వేలకు తగ్గించారు. అయితే ఇప్పుడు ఏపీ ప్రభుత్వం మాత్రం ఈ పదిహేను వేల రూపాయలు ఒకేసారి వేయాలా లేదంటే కనుక ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున అయితే జమ చేయాలా అని చెప్పేసి అయితే మనకు డిస్కషన్ అయితే చేస్తున్నారు. ఇంకా దీనికి సంబంధించి క్లారిటీ అయితే లేదు. అయితే దీనికి సంబంధించి ఏదైనా క్లారిటీ వస్తే తప్పనిసరిగా మరొక వీడియో అనేది చేసి తెలియజేస్తాను. అయితే ఇప్పుడు దీంట్లో ఏం చెప్తున్నారంటే, మనకు హాజరు మాత్రం తప్పనిసరిగా అయితే ఉండాలి. ప్రతి ఒక్క విద్యార్థి స్కూలుకు వెళ్ళి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ హాజరు అనేది సంపాదించుకుంటేనే ఈ పదిహేను వేల రూపాయలు మీకు అయితే వస్తాయి. ఒకవేళ మిస్ అయితే కనుక ఈ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మీకు డబ్బులు అయితే రావు అని చెప్పేసి డైరెక్ట్గా ప్రభుత్వం అయితే చెబుతున్నారండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఇదే అండి మనకు విధించినటువంటి ఒక కొత్త షరతు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.